వర్తమానంలో చుట్టూ భయంకరమైన చీకటి ఉన్నప్పుడు ఏదో ఒక మార్గం నుంచి బయటపడే ప్రయత్నం చేస్తాను. ఒక తలుపు మూసుకుపోతే మరో తలుపు ప్రయత్నిస్తా. అది తెరుచుకోకపోతే నేనే ఒక ద్వారాన్ని తయారు చేసుకుంటా అని రవీంద్రనాథ్ ఠాగూర్ అన్నారు. పెళ్ళైన కొన్ని రోజులకే అన్నీ చెప్పేస్తున్నారు అమ్మాయిలు. శరీరం పంచుకున్నంత మాత్రాన నిన్ను అర్థం చేసుకుంటాడని అపోహతో అన్నీ చెప్పకు. మనసుని పంచుకునే స్థాయి వచ్చినప్పుడే అర్థం చేసుకుంటాడని మర్చిపోకు. నీ గతం చెప్పేస్తావు, మంచిదే, ప్రేమను ఇవ్వు, కానీ ఒక్కటి గుర్తుంచుకో, నువ్వు చూపించే ప్రేమలో చూడకుండా అనుమానాలే ఎక్కువ ఉంటాయి. గతాన్ని పరిచయం చేయకు. జరిగిందేదో జరిగింది. మనస వాచ కర్మేణ భర్తతోనే ఉండు. వంశించకు, వంచన పాలు కాకు. అబ్బాయికి ఏ గతం ఉన్నా అమ్మాయి ఓర్చుకోలేదు. అమ్మాయికి ఏ గతం ఉన్నా అబ్బాయిలు తట్టుకోలేరు.